మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్లో క్యాతనపల్లి ప్రెస్ క్లబ్ సమావేశం ఆదివారం స్థానిక శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రామిళ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ త్వరలో నూతన కమిటీని నియమించేందుకు పట్టణ సీనియర్ పాత్రికేయులు దుస్సా శివప్రసాద్ ను క్లబ్ నూతన కమిటీని నియమించేందుకు సమన్వయకర్తగా నియమించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా నియమితులైన దుస్సా శివప్రసాద్ మాట్లాడుతూ బాధ్యతలు అప్పగించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. త్వరలో నూతన కమిటీని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తామని అన్నారు. పట్టణంలోని ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, అన్ని సంఘాల వారు సహకరించాలని కోరారు.
పల్లి ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ సంఘం భవిష్యత్ కార్యక్రమాల కోసం ఇతరత్ర అంటే సంఘాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే అంశంపై నన్ను కోఆర్డినేటర్గా సెలెక్ట్ చేసుకున్నందుకు ఎలక్ట్ చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే రామకృష్ణపూర్లో చాలా కాలంగా పాత్రికేయ రంగానికి సంబంధించి సేవలు అందిస్తున్నాను. ఇదే సమయంలో క్యాతనపల్లి ప్రెస్ క్లబ్కు సంబంధించి కొన్ని నియమ నిబంధనలతో కూడిన వ్యవహారాలను లేదా జర్నలిజం తరగతులకు సంబంధించిన అంశాలను వీళ్ళు ముందుకు తెచ్చి సంఘ భవిష్యత్తు కోసం ఉండాలంటూ వాళ్ళు ఆహ్వానించడంతో ఈ సమావేశానికి రావడం జరిగింది. ఇక్కడ నన్ను కోఆర్డినేటర్గా నియమించుకున్నారు, వారికి ధన్యవాదాలు. అలాగే ముందు ముందు కూడా అధికార అనధికార వర్గాలందరికీ కోరేది ఏమిటంటే, రామకృష్ణపూర్లో పాత్రికేయ రంగ సమస్యలపై, పాత్రికేయులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై, పాత్రికేయులకు సంబంధించిన ఏ అంశంపై అయినా కూడా ముందుంటానని హామీ ఇస్తూ, అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా రాజకీయ అధికార వర్గాలు, మున్సిపల్, ఓసీ వీళ్ళందరూ కూడా గ్రహించి రామకృష్ణాపూర్లో పాత్రికేయులందరికీ కూడా సరైన సమయంలో వివరాలు అందిస్తూ అలాగే ఎప్పట్లాగానే సహకరించాలని కోరుతున్నాను.